బావా, ఇంకా పరిగెత్తడం నా వల్ల కాదు.
వెధవా, సిగ్గులేదు. యాభై ఏళ్ల వాడిని నేను పరిగెత్తగలంది, పాతికేళ్ళు కూడా లేవు. నువ్వు పరిగెత్త చస్తావా?
నువ్వు పరిగెత్తకపోతే చేస్తావు, నేను పరిగెడితే చేస్తా. ఆ బావా, వెరైటీగా ఉంటుంది, వెనక్కి జాగింగ్ చేద్దామా?
వెనక్క ఓకే, ఏ టైప్ అయినా పై చేయి నాదే. దా. అబ్బా, అబ్బో, అబ్బో. ఒరే గడ్డం వెధవా, నీ బ్యాటరీ డౌన్ అయిపోను. రోడ్డు మీద జాగింగ్ చేసుకుంటూ వచ్చే మనిషి ఎవరో, వాడి హోదా ఏమిటో, వాడి స్టేచర్ ఏమిటో తెలుసుకోకుండానే రిక్షాతో గుత్తావా?
నిన్ను గుద్దటానికి కారు తీసుకురావాలా? నా బండి డ్యామేజ్ చేసినందుకు రెండు వేలు నష్టపరిహారం కట్టి మరీ గదులో.
నష్టపరిహారమా? నథింగ్. అయినా జాగింగ్ చేసుకుంటూ వచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఎందుకుంటాయి? నా దగ్గర నయా పైసా లేదు.
నయా పైసా లేదా? మరి లక్షాధికారుల ఈ బట్టలేంటి, ఈ జాగింగ్లేంటి? బేకారాధవా.
ఎంత మాట అన్నావురా, కోటీశ్వరుని పట్టుకుని బికారు వేద ఉంటావా? అబ్బా
ఈ మనిషి కోటీశ్వరుడా?
రేయ్, ఎక్కువగా నోరు పారేసుకోకు. Equal to Nizam Nawab, same to Mirzapur Maharaja రా.
అబ్బా బావా, నువ్వు ఉండు బావా, ఈ ప్రాబ్లం నేను సెటిల్ చేస్తానుగా. ఆయన చేతుకున్న ఉంగరాలు చూస్తే తెలియట్లే ఆయన మహారాజని. రాస్కెల్, బంగారం పోయింది, తిక్క కుదిరింది.
ఎవరికి? నాకా?
లేదు బావా, నీకు బంగారం పోతే పోయింది, ప్రెస్టేజ్ మిగిలింది. వాడికి రిక్షా దెబ్బతింది, తిక్కా కుదిరింది.
అచ్చరగాని ఒరేయ్, నీ ఉంగరం ఏమైందిరా?
రోడ్డు మీద ఇలాంటివి జరుగుతాయని తెలిసే నేను ఉంగరం ఇక్కడ నొక్కేశా.
బాబు రిక్షా, ఇది కూడా మందే, నాతో పెట్టుకోకు.
ఆయా దాని అలానే.
ఆ తొట్టి తీసుకెళ్ళి ఆ మెట్ల దగ్గర పెట్టు.
అయ్యో,
అక్క, ఒక్కసారి బావని చూడు.
అయ్యో, అదేమిటండి అలా కుంటుతున్నారు?
ఇవాళ చాలా మంచి రోజు, కుంటాలి అనిపించింది, కుంటున్నాను అంతే.
లేదక్క, బావ వెరైటీగా ఉంటుందని వెనక్కి జాగింగ్ చేస్తుంటే రిక్షా వాడొచ్చి గుద్దేశాడు.
నోర్మోయ్, బాగా గుర్తు చేసుకో. నన్ను గుద్దింది రిక్షా కాదు, Maruti thousand C C latest model.
నిజం చెప్పండి, గుద్దింది కారా రిక్షానా?
ఆహా లేదక్క, రిక్షా గుద్దిందంటే ప్రెస్టేజ్ డౌన్ అవుతుందని మారుతి గుద్దిందని చెప్తున్నాడు.
ఒరే భూతద్దం, నువ్వు ఎక్కువగా వాగావంటే నీ బ్యాటరీ డౌన్ చేస్తా. ఇదిగో, అయినా వీడెక్కడ దొరికాడు నాకు షాడో? చూడు, నువ్వు నాకు తెలియకుండా వెనక నుంచి వెన్నుపోటు పొడవాలని చూస్తే నీకు ఎప్పుడో ముందు పోటు పొడుస్తా.
అయ్య బాబు,
అమ్మా అమ్మా,
గుడ్ మార్నింగ్ హిమాచలం గారు.
రండి డాక్టర్ గారు రండి. హెల్త్ ఎలా ఉంది?
నా హెల్త్ బాగానే ఉంది, మీరేంటి కుంటున్నారు?
కాలు
తమరు నమ్మితే రిక్షా గుద్దింది, నమ్మకపోతే లేటెస్ట్ కారు గుద్దింది.
ఆయన మెడికల్ రిపోర్ట్స్ వచ్చాయా?
రిపోర్ట్స్ అన్నీ వచ్చాయమ్మా, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెం షుగర్ ఎక్కువైంది అంతే.
అబ్బే, ఈ షుగరు సాల్ట్లు మా బావకు సరిపోవండి. కనీసం ఏ హార్ట్ అటాకు, మినిమం ఏ brain tumour, at least AIDS రావాలి. కానీ షుగర్ ఏమిటండి, షుగర్ వెదవది చీపుగా.
అంట్ల విధవా, నాకింత పెద్ద జబ్బులు వచ్చి పోవాలని కోరుకుంటూ నా వెనకే ఫాలో అవుతున్నావురా దరిద్రుడా.
ఒరే, ఏం మాట్లాడినా మన స్టేటస్ లెవెల్లో మాట్లాడరా అని చెప్పావుగా బావా.
నేను డబ్బు విషయంలో చెప్పాను.
నేను జబ్బు విషయంలో చెప్పాను.
<laughs> సరే గాని మీకు ముఖ్యమైన విషయం గురించి చెప్పాలని వచ్చాను.
ఏంటండి అది?
మీ పెద్దమ్మాయికి మంచి సంబంధం చూశాను.
అలాగా, చాలా సంతోషం డాక్టర్ గారు, thank you. ఇంతకీ అబ్బాయి ఏం చేస్తుంటాడు?
బ్యాంకులో మేనేజరు.
బ్యాంకు మేనేజరా? నీకేమన్నా పిచ్చి పట్టిందా? నా కూతురికి ఆఫ్టర్ ఒక బ్యాంకు మేనేజర్ గారి నుంచి పని చేస్తా అనుకున్నావా? ఇదిగో దయచేసి ఇక ముందెప్పుడు ఇలాంటి ఫుట్పాత్ సంబంధాలు తీసుకురావద్దు. డాక్టరు, నా కూతుర్ని చేసుకోబోయేవాడు నా హోదాకి, స్టేటస్ కి, అంతస్తుకి ఏమాత్రం తగ్గినా నేనే కాదు నా కూతురు కూడా ఒప్పుకోదు.
సారీ, మిమ్మల్ని బాధ పెట్టినట్టున్నాను.
బాధ కాదండి, ఇదిగో నా కూతుర్లు ఇద్దరులో పెద్దమ్మాయి మంజు అంటే నాకు ప్రాణం.
ఏమే మంజు, మీ డాడీకి నువ్వంటే అంత ఇష్టమా?
మరేమనుకున్నావు, ఆయన ఎక్కడున్నా నా గురించే కలవరిస్తుంటారు.
అదిగోరా నీ రాణి.
నా రాణి కాని రాగిణ్ణి పైరు చేస్తాను చూడండి.
నేను శకుంతల్ని సెంటర్లో కొడతాను.
ఇప్పుడు చూడండి, రాధను నేను షూట్ చేస్తున్నాను.
మంజు నా ప్రియురాలు, నా దేవత, నా ప్రాణమని తెలిసి కూడా మంజు కేసు కొడతావా? చంపేస్తాను జాగ్రత్త. చూసావా మంజు, నిన్నెవడైనా ఒక్క మాటన్నా నీ వంక చూసినా నేను భరించలేకపోతున్నాను.
శంకర్నా,
I love you Manju. నా మీద నీకెంత ప్రేమ ఉందో ఈ వెధవలందరి చెవులు బద్దలయ్యేలాగా ఒక్కసారి చెప్పు.
చెప్తాను.
నన్నే కొడతావా? నిన్నిక్కడ ఏం చేస్తాను?
ఏంటి కాలేజీలో ఈ న్యూసెన్స్?
చూడండి సార్, వీళ్ళు మా బొమ్మలు గోడ మీద గీసి.
ఇప్పటి వరకు నీ బొమ్మలతోనే ఆడుకున్నాను, ఇక నుంచి నీ బతుకుతో ఆడుకుంటాను చూడు. పదంరా పదం.
ఏంటి రాజా, రోజు టాక్సీకి దిష్టి తీయకుండా స్టీరింగే పట్టుకోవా?
నేను దిష్టి తీసేది నా టాక్సీ కోసం కాదండి, ఈ ఊరి ప్రజల క్షేమం కోసం. నా టాక్సీ రోడ్ల మీదే పరిగెత్తాలి గాని జనం మీదకి పరిగెత్తకూడదని, నేనెవర్నీ గుద్దకూడదు, నన్నెవరూ గుద్దకూడదని, నా టాక్సీలో ఎక్కిన ప్రతి కస్టమర్కి సుఖప్రసవం జరగాలని, చిచి సుఖ ప్రయాణం జరగాలని నా ప్రార్థన. అర్థమైందా? ఏడీడు అడగటం ఎందుకు, పారిపోవడం ఎందుకు? ఇదే నాకు చిరాకు.
టాక్సీ. ఎటెళ్ళాలో అడగలేదే.
మీరు ఎలాగో చెప్తారు కదండి.
బంజారా హోటల్ తెలుసా?
ఓహో, బంజారా హోటల్గా? అది తెలియపోవడం ఏంటంటే బ్రహ్మాండంగా తెలుసు. కాకపోతే ఎటెల్లాలో రూట్ తెలియదు.
తెలీదా?
పర్లేదండి, మీరు రూట్ చెప్తూ ఉండండి, నేను ట్యాక్సీ నడుపుతాను కదా.
ట్యాక్సీ నడపడం నీకు కొత్త?
కొత్త ఎందుకైందండి, నేర్చుకుని నెల అయింది.
పర్వాలేదే, నెల రోజుల్లోనే బాగా నడుపుతున్నావు.
ఆ నెల రోజులు కూడా ఎక్కడ తోలేనండి, మధ్యలో రెండు సార్లు యాక్సిడెంట్ అయ్యి ఒకసారి పదిహేను రోజులు, ఒకసారి వారం రోజులు ఆసుపత్రిలో ఉన్నానండి.
నిజమా? అయితే ఆపు, నేను దిగిపోతాను.
మీరేం కంగారు పడకండి, యాక్సిడెంట్కి యాక్సిడెంట్కి మధ్య వారం రోజులు టైం ఉంది కదండి, ఎక్స్పీరియన్స్ వచ్చేసి. ఒకేసారి ఇంతమంది కస్టమర్లా? నా ట్యాక్సీలో పట్టరు కానీ ఏదైనా ఇసుక లారీ చూసుకోండి.
ఆగ
ఆ నవ్వేంటి సార్ పిశాచాలు డ్యూయట్ పాడుకున్నట్టు?
దోర్బాయ్, నువ్వు దిగవే, దిగవే, రావే.
చంద్రనాథ్, ఏమిటి దౌర్జన్యం?
దౌర్జన్యం కాదే, నీ పొగరణచడానికే ఇక్కడ దారి కాచాను. నిన్ను
సార్ నేను ఉండాలా వెళ్ళాలా?
మధ్యలో నువ్వెందుకు పో.
టాక్సీ, టాక్సీ కాపాడు, టాక్సీ కాపాడు!
ఎవడే నిన్ను కాపాడేది?
మర్యాదగా చేయొద్దు.
వదలటానికి కదే క్యాచ్ చేసింది. ఆ రోజు అందరి ముందు చెంపదెబ్బ కొట్టి అవమానించావు. ఈ రోజు నీ ఒంటి మీద బట్టలన్నీ తీసి చెకింగ్ చేయిస్తా. ఎవడొస్తాడో చూస్తాను. రైట్, ఆ టాక్సీ వాడు జనాన్ని తెచ్చుకున్నట్టున్నాడు. పారిపోదాం పదండి.
నన్ను ఒంటరిగా రౌడీలకు వదిలేసి సిగ్గు లేకుండా పారిపోయావు, మళ్ళెందుకొచ్చా?
మిమ్మల్ని కాపాడదామని.
ఆహా, వాళ్ళందరూ పారిపోయాక కాపాడ్డానికి వచ్చావా?
అసలు ఆ రౌడీలందరూ ఎందుకు పారిపోయారంటారు?
ఆ జనం కేకలు విని.
ఆ అరిచిన జనమంతా ఏరి?
అవును ఏరి
ట్యాక్సీలో ఉన్నారు, చూపిస్తాను రండి. వీళ్లే ఆ జనం. నా ట్యాక్సీలో ఎక్కిన కస్టమర్లను కాపాడుకోవడానికి ఇలాంటి ట్రిక్కులు నా దగ్గర చాలా ఉన్నాయి.
అంటే నిజంగా జనం రాలేదా?
జనమా నా బొంద. ఏమండి, ఆ రౌడీలను కొట్టడం పెద్ద గొప్ప విషయం ఏం కాదు. కాకపోతే మనదంతా గాంధీ టైప్. అబ్బో, నా గురించి చెప్పాలంటే నాచారం చెరువంతుంది. ఇప్పుడు కష్టం, మీరు కూర్చుని రూట్ చెప్పండి, యాక్సిడెంట్ కాకుండా నేను ట్యాక్సీ నడుపుతాను.
బాగానే ఉంది.